ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు అందిస్తున్నటువంటి వాక్య వాగ్దానం నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనములో ఈ విధంగా రాయబడి ఉంది. నేను ఆ రక్తమును చూచి మిమ్మల్ని నశింపచేయక దాటిపోయేదును అనే ఒక మరణదూత యొక్క వార్త మనకు వినబడుతూ ఉంది. అందుకనే ఈ నిర్గమకాండములో మోషే పది తెగుళ్ళు ఐగుప్తు దేశం మీద నడిపించినప్పుడు ఇశ్రాయేలును కాపాడుటకు ఆ యొక్క గొర్రెపిల్ల రక్తాన్ని ఆ ద్వారబంధాల మీద వ్రాసుకుంటారు. నిజానికి ఆ రక్తాన్ని చూచిన తర్వాత ఆ యొక్క దూత ఆ యొక్క మరణించకుండా, కుటుంబంలో తొలి సంతానం మరణించకుండా ఇంటిని దాటి వెళ్ళిపోద్ది. అలాగే ఈ రోజుల్లో యేసుక్రీస్తు వారు మరి మనల్ని దాటించారు. ఆయన రక్తము కార్చి, రక్తము చిందించి పాపము నుండి, మరణము నుండి, వ్యాధుల నుండి, శాపము నుండి, అన్నిటి నుండి దేవుడు మనల్ని విడిపించాడు. అలాంటి రక్తముతో నువ్వు కడగబడాలంటే ఈ రోజు నువ్వు సిద్ధపడాలి. యేసుక్రీస్తు నమ్ముకోవాలి, సొంత రక్షణను అంగీకరించాలి. ఆయన రక్తమే మన పాపానికి విముక్తి. కనుక మీ అందరూ కూడా యేసుక్రీస్తుని సొంత రక్షణగా అంగీకరించే ధన్యత దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.